Hi viewers, welcome to Vinayaka Fashions. ఈ రోజు వచ్చేసి మనం త్రీ పీస్ సెట్ కలెక్షన్ అండి. Party wear and office wear కి సంబంధించిన కలెక్షన్ అయితే చేస్తున్నాను. అన్ని కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ లో ఉన్న కలెక్షన్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆషాఢం సేల్ అయితే ఉందండి. సో ప్రతి సెట్స్ పైన మనకు అప్ టు టూ హండ్రెడ్ వరకు ఆఫర్ అయితే ఉంటుంది. మినిమం టూ సెట్స్ మాత్రం ఖచ్చితంగా పర్చేస్ చేయాలి. మీరు స్టోర్ విజిట్ చేసినా లేదు అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసినా సేమ్ ఆఫర్ అయితే ఉంటుంది. సో మోస్ట్లీ స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. మనది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. సో మీరు వాట్సాప్లో పింగ్ చేసినా ఆటోమేటిక్గా మీకు లొకేషన్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. కలెక్షన్ చూసే ముందు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో కంప్లీట్గా ఇలా మనకు bead work and pearl work అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఆర్గాన్జా అండి. చాలా బాగుంది క్లాత్ అయితే. సాఫ్ట్ ఆర్గాన్జాకి మనకి ఇలా బార్డర్ అయితే ఇచ్చారు. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. స్ట్రైట్ కట్ అండి. అన్ని కూడా స్ట్రైట్ కట్స్ అయితే చూపిస్తున్నాను. ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఇది మనకు రేంజ్లో అయితే ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి వర్టికన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దీనిపైన మనకు కంప్లీట్గా ఇలా ఆప్లిక్ వర్క్ అయితే వస్తుంది. దీనిపైన మొత్తం కూడా చమ్కీ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా మనకి ఇక్కడ ప్యాచ్ వర్క్ అయితే అయితే ఇచ్చారో సేమ్ అలా కంప్లీట్గా దుపట్టా వస్తుంది. ఇది కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ అంటే కొంచెం wine and maroon mixed shade అయితే వస్తుంది. దీనిపైన మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ అయితే వస్తుందండి. కంప్లీట్గా ఇట్లా థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. డ్రెస్ మొత్తం కూడా కంప్లీట్గా వర్క్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకు కాంట్రాస్ట్లో ఇలా క్రీమ్ కలర్ బాటమ్ దుపట్టా అయితే ఇచ్చారు. అండ్ బాటమ్ కూడా ఇలా మనకు క్రీమ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. ఇది మనకు ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. నెక్స్ట్ వన్ మోర్, ఇది కూడా వర్టికన్ కాటన్ ఫ్యాబ్రికే వస్తుంది. వర్టికన్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఎల్లో కలర్ అండి. ఎల్లో అంటే yellow and green mixed shade లాగా వస్తుంది. ఇది కూడా మనకు యాప్లిక్ వర్క్ ప్లస్ ఏంటంటే మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. దీనిపైన కంప్లీట్గా ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. జస్ట్ లైక్ హకుబా డిజైన్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి వైట్ పైన మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, మొత్తం self design with sequence work అయితే వస్తుంది. చాలా బాగుందండి. డిఫరెంట్గా ప్యాటర్న్ అయితే డిఫరెంట్గా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి అలా అయితే చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి దీనికి ఏంటంటే ఇలా బార్డర్ కూడా ఇచ్చారండి. డ్రెస్కి వచ్చేసి ఇట్లా కంప్లీట్గా బార్డర్ కూడా వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఇలా బార్డర్ అయితే ఇచ్చారు. బాటమ్ వచ్చేసి self colour bottom and price వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. నెక్స్ట్ వన్ మోర్ అండి. అసలు ఇదైతే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉందండి. మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు. షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. Shimmer tissue fabric with lining అయితే వస్తుంది. అక్కడక్కడ మొత్తం కూడా మనకు కాపర్ కలర్ తోటి బీట్ వర్క్ అండ్ పైన కూడా కంప్లీట్గా ఇలా వర్క్ అయితే ఇచ్చారు. వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి కాపర్ కలర్ తోటి. అండ్ దుపట్టా కూడా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో మంచి పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారు. అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. కంప్లీట్గా సెల్ఫ్ బూటీస్ కూడా వచ్చాయి. ప్రైస్ వచ్చేసి ఇది కూడా జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ అండి. Only eight fifty price range లో అయితే ఉంది. బాటమ్ కూడా మనకు సెల్ఫ్ కలర్ బాటమ్ వస్తుందండి. సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. సైజెస్ మాత్రం ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అండి. డబల్ ఎక్స్ఎల్ అంటే చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ టూ ఉంటుందండి. ఫార్టీ టూ చెస్ట్ సైజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒకటి వచ్చేసి, ఇదైతే చాలా అంటే చాలా బాగుందండి. మేజర్గా దుపట్టా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. Yellow and green mixed shade ఇది కూడా. దీనిపైన కంప్లీట్గా ఇలా యాప్లిక్ వర్క్, ఆర్గాన్జో పైన ఇలా వర్క్ ప్రింట్ ఇచ్చి ప్రింట్ పైన మొత్తం కూడా ఇలా బర్డ్ అండి. ఇది బర్డ్ చుట్టూ బీట్ వర్క్ అయితే ఇచ్చారు. మిగతా డ్రెస్ మొత్తం ప్లెయిన్ ఉంటుంది. అండ్ దుపట్టా కూడా కంప్లీట్గా కాన్సెప్ట్ బేస్ పైన ఇలా డిజైన్ ఇచ్చారండి. చాలా బాగుంది. మనకి ఈ కాంబినేషన్ వచ్చేసి సైడ్కి ఇలా డార్క్ గ్రీన్ రావడం వల్ల ఈ కాంబినేషన్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. బ్యాక్ కూడా మీకు మొత్తం ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. ఈ పార్ట్ మొత్తం ఇలా డిజైన్ ఇచ్చేసి ఈ పార్ట్ మొత్తం కూడా ఇలా బర్డ్స్ తోటి డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ ఇది కూడా ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. Only seven fifty price range లో ఉంది. ఆ టైప్లోనే మనకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎలిఫెంట్ వస్తుందండి. డోలా సిల్క్, దానిపైన ఆర్గాన్జో, ఆర్గాన్జో పైన కంప్లీట్ గా సెల్ఫ్ డిజైన్. దీని చుట్టూ మళ్ళీ మనకు బీట్ వర్క్ అయితే ఇచ్చారు. ఎలిఫెంట్ చాలా క్యూట్ గా చాలా బాగుంది. లావెండర్ కలర్, అదే మనకు కాన్సెప్ట్ తోటి దుపట్టా కూడా ఇలా ఎలిఫెంట్స్ ఇచ్చేసి మధ్యలో మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. సేమ్ ప్రైస్ అండి, సెవెన్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ అండి. డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ లో బటర్ఫ్లై. ఇది వచ్చేసి కంప్లీట్ గా ఇలా బటర్ఫ్లై, దీనికి కూడా బటర్ఫ్లై కూడా యాప్లిక్ వర్క్ ఇది కూడా. దీనిపైన మొత్తం కూడా బీట్ వర్క్ అయితే ఇచ్చారు. దుపట్టా కూడా సేమ్ మనకు మధ్యలో ఫ్లవర్స్ వచ్చేసి కింద మొత్తం కూడా ఇలా బటర్ఫ్లైస్ అయితే ఇచ్చారు. సో ఇదండి కలెక్షన్. ఇదే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో మీరు స్టోర్ విజిట్ చేసినట్టయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే అండి, thank you. Keep watching my channel.